మీ నాయన పోయి శరద్ పవార్ గారు కాళ్ళు పట్టుకోవచ్చు, స్టాలిన్ గారు కడుపులో తలకాయ పెట్టొచ్చు, మమతా బెనర్జీ గారి దగ్గరకు పోయి పొర్లుడు దండాలు పెట్టొచ్చు, నవీన్ పట్నాయక్ దగ్గరకు పోయి గింగిరాలు తిరిగి రావచ్చు. ఇదంతానేమో మీ చతురత, మీ యొక్క రాజకీయ అపర చాణక్య నీతి. మాకెవరైనా మద్దతు పలకడానికి వస్తే ఆయనకున్న అర్హత ఏందని నువ్వు అడిగేది? అంటే అసలు ఏం మాట్లాడుతుండ్రు? ఒక పార్లమెంట్ సభ్యుడు, జాతీయ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి వస్తే పొలిటికల్ టూరిస్ట్ అంటున్నావు. rahul gandhi గారు తెలంగాణ పర్యటన పొలిటికల్ టూరిస్ట్ అంటే, తెలంగాణ బిడ్డగా తెలంగాణ లోకల్ సెంటిమెంట్ను మాట్లాడే నువ్వు నీ తండ్రి ఏం గడ్డి తినడానికి బెంగాల్ పోయినరు, ఏం గడ్డి తినడానికి ఒరిస్సాకు పోయిర్రు, ఏం గడ్డి తినడానికి మీరు తమిళనాడుకు పోయిర్రు, ఏ గాడిద పండ్లు తోమడానికి మీరు మహారాష్ట్ర పర్యటనకు పోయినరా నేను అడుగుతున్నా. ఇతర రాష్ట్రాలలో ఎన్నిక కాబట్ట జాతీయ పార్టీ నాయకులు తెలంగాణకు వచ్చినప్పుడు వాళ్ళు పొలిటికల్ టూరిస్టులు అయితే, మీరు వివిధ రాష్ట్రాలలో తిరుగుతున్నారు కదా, మిమ్మల్ని కేసీఆర్ గారిని దేశ దిమ్మరి అని అనాలనా, లేకపోతే బైరాగి అనాలనా, ఏమనాలి కేసీఆర్ను? కేటీఆర్ గారు నేను అడుగుతున్నా, బైరాగి అనా లేకపోతే బైరాగి అనాలనా, ఏమనాలి కేసీఆర్ను? కేటీఆర్ గారు నేను అడుగుతున్నా, బైరాగి అనాలనా, దేశ దిమ్మరి అనాలనా? మీరు ఇతర రాష్ట్రాలు తిరిగి వచ్చి జాతీయ రాజకీయాలలో పెద్ద తెడ్డు తిప్పుతామని బయలుదేరారు కదా, అదేమో మీ చతురతనా? ఇతర రాష్ట్రాలలో ఎన్నిక కాబట్ట జాతీయ పార్టీ నాయకులు తెలంగాణకు వస్తే పొలిటికల్ టూరిస్టులా? అచ్చం తరుణ్ చుగ్ భాష కేటీఆర్ మాట్లాడిండు, వీళ్ళిద్దరు భాషను అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడిండు. అసలు కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యుడు తెలంగాణకు వచ్చి ఇక్కడ రైతులకు అండగా నిలబడతా అంటే స్వాగతించాల్సింది పోయి మీరు ముగ్గురు ఒకే రకమైన భావజాలంతో ఒకే రకమైన భాషతోని కాంగ్రెస్ మీద దాడి చేస్తుందంటే పొగ పెట్టంగానే కలుగులో ఉన్న ఎలుకలన్నీ బయటకు వచ్చినాయి. ఇక పందికొక్కొక్కటే రావాల్సిన అవసరం ఉంది. రేపో మాపో ఫామ్ హౌస్ పందికొక్కు బయటకు వస్తుంది, ఫామ్ హౌస్ నుండి పందికొక్కు బయటకు వచ్చి మాట్లాడుతుండొచ్చు అని నేను అనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.